Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్యకు కుట్ర. శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు కిరాయి హంతకులు రెండుసార్లు రెక్కీ నిర్వహించినట్లు సమాచారం. శ్రీధర్ రెడ్డి హత్యకు సుపారీ తీసుకున్న కిరాయి హంతకులు రౌడీ షీటర్లు అలివేల శ్రీకాంత్, మార్కెట్ జగదీష్ మరియు లేడీ డాన్ నిడిగుంట అరుణ ఆధ్వర్యంలో శ్రీధర్ రెడ్డి హత్య ప్రణాళిక. లేడీ డాన్ వైసీపీ నాయకురాలు నిడిగుంట అరుణ హత్యలో కీలక పాత్ర. తనపై అనుమానం రాకుండా ఉండేందుకు తన కుటుంబ సభ్యుల ద్వారా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వద్ద సిఫారసు లేఖ తీసుకున్న రౌడీ షీటర్ గూడూరు srikanth. Kotamreddy Sridhar Reddy అనుచరులను కొంతమందిని డబ్బుతో లోబరుచుకొని వైఎస్ వివేక హత్య తరహాలోనే రూరల్ ఎమ్మెల్యేను హతమార్చేందుకు పగడ్బందీ ప్రణాళిక. గూడూరు శ్రీకాంత్ పేరోల్కి లేఖ ఇచ్చిన విషయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై రాజకీయ లబ్ధి కోసం సోషల్ మీడియాతో పాటు కొన్ని ఛానళ్లలో విపరీతమైన ప్రచారం. శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర చేస్తూ వీడియోలో rowdy sheeter market Jagadish, Muthyalapalem Mahesh, Jagadish ముఖ్య అనుచరుడు రాజశేఖర్ రెడ్డి, టీడీపీ నాయకుడు దార్ల వెంకటేశ్వర్లు కుమారుడు వినీత్, పోతిరెడ్డిపాలెంకి చెందిన జాకీర్తో పాటు కొందరు. పోలీసుల వద్ద శ్రీధర్ రెడ్డి మర్డర్ స్కెచ్ వీడియో బయటపడి ఐదు రోజులైనట్లు సమాచారం. నిడిగుంట అరుణ అరెస్ట్, ఆమె సెల్ ఫోన్లో ఈ వీడియో దొరికినట్లు సమాచారం.